హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇది పొన్నగంటి ఆకండి. దీన్ని పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. పొన్నగంటి ఆకు పప్పు కూర చాలా tasty గా ఉంటుందండి. ఈ పొన్నగంటి ఆకు కూర వారంలో ఒక్కసారైనా తినాలండి. తినటం వల్ల ఏంటంటే కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే సరిగ్గా నిద్ర పట్టకపోవడం వల్ల ఇబ్బంది పడే వాళ్ళకి మంచి నిద్ర పడుతుంది. అలాగే బీపీ కంట్రోల్లో ఉంటుంది. చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. నేను ముందుగా ఆకుకూరనైతే నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ను అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నేను ఈ కర్రీని సగం అంటే ఒక కప్పుకి సగభాగం దాకా కందిపప్పుని సగభాగం దాకా పెసరపప్పుని కలిపి ఈ కర్రీని అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే పప్పుని చక్కగా వాటర్తో వాష్ చేసేసుకుని నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకుని ఆ వాటర్తో పాటు దానిలోకి రుచికి తగినంత అంటే మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని అలాగే పసుపుని వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే ఆకుకూర వీటిని కూడా ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా ఇలా నేను చూపించే విధంగా ఇలా సమానంగా చేసుకుని ఇప్పుడు దీనిలోకి మీరు తినే పులుపుని బట్టి చింతపండు అనేది వేసుకోవాలండి. చింతపండు వేసుకున్న తర్వాత నేను ముందుగా వేసిన వాటర్ పప్పుతో పాటు సరిపోదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసాను. వేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వాలండి. ఐదు విజిల్స్ వస్తే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా పప్పు ఆకుకూర చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే విజిల్స్ వస్తున్నాయన్నమాట. కరెక్ట్గా ఐదు విజిల్స్ రానిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, పప్పు ఆకుకూర చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి ఇలాగా మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో, లేదంటే గరిటతో బాగా పప్పు ఆకుకూరని మెదుపుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఉప్పు అనేది వేసుకోలేదు కదండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పప్పు కర్రీ కోసం అని చెప్పేసి పోపునైతే తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి రేకలు వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకుని వీటిని చిన్న మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ బాగా పోపుని వేగనివ్వాలి. అలా పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి నాలుగు ఎండుమిర్చీల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మొత్తం పోపు అంతటినీ కూడా బాగా చక్కగా వేగనివ్వాలండి. ఇప్పుడైతే పోపు వేగిపోయింది. ఈ పోపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొన్నగంటాకు పప్పు కర్రీలోకి వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుని చిన్న ఫ్లేమ్లో ఈ పప్పుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా వేరే బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా tasty గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొన్నగంటి ఆకు పప్పు కూర అయితే తయారైపోయిందండి. ఈ పప్పు ఆకుకూరని వారంలో ఒక్కసారైనా సరే వండుకుని తింటే చాలా చాలా మంచిదనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ కర్రీని రైస్లోకే కాదండి, రోటీ చపాతీల్లో కూడా వేసుకుని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఒకసారి మేము చేసుకున్నప్పుడు ట్రై చేశాను, చాలా tasty గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.